Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి, బెనారస్ టైప్లో ఉండే ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీవింగ్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. అలాగే వాటితో పాటు కూడా కాటన్ వెరైటీ కూడా షేర్ చేస్తున్నామండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. లాస్ట్ వీక్ మన వీడియోస్ రాలేదండి. చాలా మంది అంటే కాల్స్ చేసుకో అడిగారు, ఏంటన్నా వీడియోస్ పెట్టలేదు, వీడియో పెట్టలేదు అనేసి. కొంచెం నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి దానికోసం వీడియోస్ కావాలని ఆపాము, కొంచెం ఇన్ఫెక్షన్ వలన మాట్లాడలేను కాబట్టి అందుకోసం అనేసి ఈ వీక్ నుంచి మళ్ళీ యాజువల్గా మన రెగ్యులర్ వీడియోస్ రెగ్యులర్గానే ఉంటాయి.
ఓకే
ఐటెంలోకి వెళ్ళిపోయాం. ఫస్ట్ ఈ రోజు చూపించే ఐటమ్స్ వచ్చేసి బెనారస్ ఐటమ్ అండి.
ఓకే
బెనారస్ ఐటమ్ మీద గోల్డ్ కలర్ జరీ లాగా వస్తుంది, మొత్తం కూడా గోల్డ్, బెనారస్ గోల్డ్ అంటారు దీన్ని. ఇలా పళ్ళు part, blouse, running sari, ఇవన్నీ కూడా నో ఎనీ మిస్ప్రింట్స్ అండి, ఫ్రెష్ పీసెస్.
okay blouse all over. ఓకే
మిస్ప్రింట్స్ ఇచ్చే రేట్స్కే మనం ఫ్రెష్ పీసెస్ కూడా ఇస్తున్నానండి.
okay
ఇవన్నీ కూడాను 499. దీంట్లో వచ్చేసి మనకి 2 డిజైన్స్ వస్తాయి.
కలర్స్ కూడా వచ్చినాయి.
2 డిజైన్స్, ప్రతి డిజైన్లో 5 కలర్స్ వస్తాయి. 2 డిజైన్స్ లో 5 5 కలర్స్ వస్తాయి.
ఆహాహా.
దీంట్లో కూడా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ఈ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
గోల్డ్ జరీ వీవ్ అండి. ఓకే,
ఇదిగోండి,
499 ఓన్లీ అండి. యాక్చువల్లీ మిస్ప్రింట్ శారీస్ ఉంటాయి ఆ కాస్ట్. కలర్స్ కూడా dark colours.
ఇవన్నీ కూడా fresh pieces, full dark pieces. ఇది ఫస్ట్ డిజైన్ అండి, ఇది మరొక డిజైన్, ఇది సెకండ్ డిజైన్.
ఇది కంప్లీట్ గోల్డ్ జరీ అండి. ఓకే, అండ్ డిజైన్స్ చూసుకోవచ్చు. మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి. చాలా మంది మళ్ళీ కమెంట్స్లో అడుగుతున్నారు సింగిల్ కొరియర్ ఉంటుందా అని.
ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి. ఇదిగోండి,
సిఓడి ఆప్షన్ ఉండదు, బట్ మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుందండి మీ డిస్టెన్స్ని బట్టి.
మీరు తీసుకున్న శారీస్ ఉన్న వెయిట్ని బట్టి ఉంటుందండి. అది కూడా చాలా మంది మళ్ళీ డౌట్ అడుగుతున్నారు. ఇదిగోండి, దాంట్లో 6 కలర్స్, దీంట్లో 6 కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇట్లా ఈ 2 డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా fresh pieces.
fresh.
499 plus shipping is additional.
Okay,
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవన్నీ కూడా బెనారస్ శారీసేనండి,
సేమ్ ప్రైస్ రేంజ్లోనేనా అండి?
కాదు ఇవన్నీ. ఇందాక వచ్చేసి గోల్డ్, అది వచ్చేసి 499.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి సిల్వర్, ఇది వచ్చేసి 449 అండి.
ఓ, కాస్ట్తో పాటు ఇది కూడా మారిపోయింది.
కాస్ట్లో కూడా తగ్గుతుంది. ఇది వచ్చేసి పళ్ళు part, blouse, running Sari మొత్తం అన్ని.
Okay, blouse contrast blouse.
దీనికి ఎక్కడ ప్లెయిన్ రాదండి, కచ్చింగ్ దగ్గర ఉన్న కూడా ఫుల్ ప్రింటే వస్తుంది, డిజైనే మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
Okay, weaving అండి, ప్రింట్ కాదు, వీవింగ్. ఓకే ఓకే
అలా శారీస్ మనకి ఎక్సలెంట్గా ఉంటాయి. ఇవి కూడా ఏంటంటే డిజైన్లో 6 రంగులు వస్తాయి. ఇట్లా సెట్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా రేట్ అయితే ఒకటే ఉంటుందండి. చాలా మంది అంటే అన్న సెట్కి ఏమన్నా మాకు మార్జిన్ ఉంటుందంటే మీరు ఒక 2 సెట్లు 3 సెట్లు అలా తీసుకుంటే మీకు మార్జిన్ అనేది వస్తుందండి.
ఓకే,
డిస్కౌంట్స్ వస్తుంది. అదే కనుక మీరు సింగిల్గా ఆ కలర్ ఆ డిజైన్లో ఒకటి ఆ డిజైన్లో ఒకటి తీసుకుంటే మటుకి యాజువల్గా మీరు 10,000 పర్చేస్ చేస్తేనే డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, ఇందులో 6 colours.
ఇట్లా ఈ డిజైన్లో వచ్చేసి 6 కలర్ Matching వస్తుంది.
Okay,
ఇలానే దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది,
449 రూపీస్ అండి. సిల్వర్ రెండు సేమ్ ప్రైస్.
సిల్వర్ మొత్తం అది
ఓకే, ఇది బిగ్ బోర్డర్ అండి కొంచెం.
బిగ్ బోర్డర్లోనే కలర్ డిజైన్ మార్పు
ఓకే ఓకే, బోర్డర్స్ మారుతున్నాయి చూడండి, బుటీస్ బోర్డర్స్ మారుతున్నాయి.
ఇలా. ఇవన్నీ కూడా అండి మీకు ఈరోజు నేను చూపించే ఐటమ్ అంతా కూడా ఇవన్నీ కూడా బల్క్ ఐటమ్సే. మీకు ఈ కలర్ ఒక 5 చీరలు కావాలి పంపిస్తాను, ఇదే కలర్ ఇదే డిజైన్ ఒక 10 కావాలి పంపించగలం. అట్లా మీరు బల్క్గా ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ కూడా 449 plus shipping is additional అండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవన్నీ కూడా లెనిన్ శారీస్ అండి. లెనిన్ మీద బెనారస్ బిగ్ బోర్డర్ ఐటము.
Okay
ఇవన్నీ కూడా పళ్ళు పాటు రన్నింగ్ శారీ. ఇవి కూడా ఫ్రెష్ పీసెస్ అండి. కానీ ఎక్కడన్నా లైట్గా వీవింగ్ డిఫెక్ట్ అనేది ఏదన్నా వస్తే రావచ్చు. ఎందుకంటే సిల్వర్ వీవింగ్ మీద ఏంటంటే ఏదన్నా 1 or 2 పోగు ఏదైనా పోగు కట్ అయినా చేసినా అలా ఉండొచ్చు అని చెప్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది వచ్చేసి బ్లౌజ్.
okay, and blouse. ఓకే
కలెక్షన్ మనకి ఎక్సలెంట్ ఉంటుందండి. దీంట్లో 3 డిజైన్స్ వస్తాయి. కొన్ని డిజైన్స్లో కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్లో కలర్స్ రావండి. అలా మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేసేటప్పుడు విత్ బోర్డర్ సహా కొంచెం క్లారిటీగా అర్థమయ్యేట్టుగా పెట్టండి. వీటిలో కూడా అంతేనండి, మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
okay,
price వచ్చేసి 449, 449 రూపాయలు మాత్రమేనండి.
449 range.
నీ ఎల్లో చూపించినా కూడా చూసుకోండి, బోర్డర్స్ మారిపోతాయి.
Borders కూడా బాగున్నాయి, మారిపోయినాయి. అవును,
అలా ప్రతి డిజైన్లోనూ కూడా అలా బోర్డర్స్ మారుతాయి. 3 బోర్డర్స్ ఉంటాయి, అన్నిటి బ్రోకెట్ బ్లౌజ్ మేడం.
బ్లౌజెస్ బ్రోకెట్ వస్తాయండి, బ్రోకెట్ బ్లౌజెస్.
ఇదిగోండి ఇలా,
ఇంకొకసారి ఓపెన్ చేద్దాం. ఇది మనకి మునియా బోర్డర్ లాగా వస్తుందండి, పైతానీ టైప్లో వస్తుంది కదా అలా.
ఇదిగోండి
పళ్ళు,
పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్
బ్లౌజ్. ఓకే, పళ్ళు డిజైన్ బ్లౌజ్ వచ్చింది. 449 rupees shipping charge additional అండి. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా మీరు చూసుకోవచ్చు, బాగుంది.
ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా దీనికి ఎక్కడ కూడా ప్లెయిన్ రాదండి, కట్ నుంచి కూడా ప్రింట్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటాయి సారీస్ అన్నీ కూడాను. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
Next collection.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా బెనారస్ పట్టు టిష్యూ అలానే ఆర్గంజా అలానే మిక్స్ ఐటమ్ అండి ఇదంతా కూడాను.
Okay
ఇవన్నీ కూడాను వీటికి లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ కానీ లేదా చిన్న చితక డ్యామేజ్ కూడా రావచ్చండి. అంటే పెద్ద డ్యామేజ్ రాదు, ఏదైనా పొరపాటు బై మిస్టేక్ ఏదైనా చిన్న చితక తగలవచ్చు.
ఓకే
అదే మీరు షాప్ విజిట్ చేసిన వాళ్ళైతే మటుకు చెక్ చేసి తీసుకోవచ్చండి, చెక్ చేసి ఇస్తాము.
ఓకే
ఆన్లైన్ వాళ్ళ ప్రతి చీర చెక్ చేసి నేను పంపించలేను కాబట్టి దానివల్ల మీకు ముందుగానే చెప్తున్నాను, ఏదైనా చిన్న చితక తగులుతుంది, పెద్ద పెద్ద డ్యామేజ్ లేదు తగలవు. పొరపాటున పెద్ద డ్యామేజ్ తగిలిందంటే మీకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది, నేను మార్చింగ్ మీకు ఇంకో పీస్ పంపిస్తాను.
ఓకే,
కానీ ఇలా పళ్ళు పార్ట్ అండి, ఇది వచ్చేసి Blouse వస్తుంది.
blouse.
ఇది మొత్తం running sari,
Okay, all over sari mango buta వస్తుందండి, చిన్న బుట్ట.
మ్యాంగో బుట్ట వస్తుంది. ఇవన్నీ కూడాను మార్కెట్లో 1500 1600 అలా ఉన్నాయండి. మన ప్రైస్ వచ్చేసి 499, 499 అండి.
499.
ఇదిగోండి దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, ఆరెంజ్ అండి.
ఇదిగోండి, ఇట్లా మీకు ఏం కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
కలర్స్ చూడొచ్చు. మీకు ఇవన్నీ సేమ్ ప్రైస్ 499లో వస్తాయి.
సేమ్ ప్రైస్ 499 అండి. ఇదిగోండి ఇట్లా
గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ అండి.
బ్లౌజ్ కూడా,
కథాన్ టైప్లో ఉందండి, సెమీ కథాన్ వస్తుంది.
Blouse running sari.
Okay, blouse brocade blouse.
ఇట్లా కొన్ని పీసులు ఏంటంటే మీకు డబల్స్ కావాలన్నా కూడా ఉంటాయండి, అన్నీ ఉండవు, కొన్ని ఐటమ్స్ దొరుకుతాయి డబల్ కూడా.
ఎక్కువ సింగిల్ ఉంటాయండి మీకు, కొన్నిట్లో ఇంకా డబుల్ పీసెస్ ఉంటాయి.
కొన్ని డిజైన్స్ డబల్స్ వస్తాయి.
ఓకే, సేమ్ మ్యాంగో డిజైన్లోనే గ్రే కలర్ అండి.
ఇది కూడా చాలా బాగుంటుందండి. అట్లనే orange colour,
Okay, and next one అండి. ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులోనే కలర్ అండి, లైట్ అండ్ డార్క్ వస్తుంది, పింక్ షేడ్ వస్తుంది.
బేబీ పింక్. ఇది డిఫెక్ట్స్ అంటే ఇలా కొన్ని ఏదైనా ఇలా పైన పీస్ cut అవ్వడం కానీ అట్లా ఏదైనా ఉండవచ్చు.
Okay okay
ఇదిగోండి,
okay, and all over designs ఉన్నాయి, బుటీస్ ప్యాటర్న్ ఉందండి. మనకి వీటిలో కలెక్షన్ చాలా ఉందండి, బట్ కొన్ని చూపిస్తున్నాం వీడియోలో.
చూపించే మొత్తం లిమిటెడ్గా నేను చూపిస్తున్నానండి. ఇలా చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది శారీ.
టిష్యూ అండి, కంప్లీట్ టిష్యూ వస్తుంది. అండ్ పింక్ బోర్డర్ అండ్ పళ్ళు, blouse brocade blouse.
పళ్ళు, running sari.
All over sari కూడా మనకి సిల్వర్ వీవ్తో పాటు మీనాకరీ ఇచ్చారండి. And next one yellow combination, silver weave వస్తుందండి. ఎల్లో మీద పీకాక్ డిజైన్,
కింద మనం ఓపెన్ పిక్ వచ్చేసి పింక్ అండి, ఇది వచ్చేసి ఎల్లో వస్తుంది దాని మీద.
ఎల్లో. ఓకే, ఇవన్నీ ఇంకా 499లోనేనండి, 499 రేంజ్లో.
ఇవన్నీ కూడా 499 పడుతుంది మేడం.
ఓకే,
ఇదిగోండి ఇలా
సరౌండింగ్ వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, మీరు డైరెక్ట్ చూసి తీసుకోవచ్చు.
ఇట్లా మీరు ఇది కావాలన్నా తీసుకోవచ్చండి. ఇలా చూడండి, ఇది కూడా ఒక పీస్ ఓపెన్ చేసి చూద్దాం.
ఇది కూడా కొంచెం మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి ఈసారి.
చూడండి పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉంది అనేది.
ఓకే, పళ్ళు
ఇది వచ్చేసి blouse, running sari, full zari weaving అండి.
అండ్ శారీ మొత్తం చిన్న బుట్టి. Okay
ఇదంతా కూడాను ప్రింట్ కాదు, ఇదంతా కూడా జరీనే వస్తుంది. పెద్ద బార్డర్ పైన కింద స్మాల్ బార్డర్ వస్తుంది, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా 499 plus shipping is additional అండి.
okay,
next ఐటమ్లోకి వెళ్ళిపోదాం. next item అండి, ఇవన్నీ కూడా బెనారస్ ఐటెంలోనే అండి, డిఫరెంట్ క్వాలిటీ.
and next
ఇవన్నీ కూడా ఏంటంటే మొత్తం జరీ వీవింగ్ వస్తుందండి, thread weaving కాదు, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
okay
మామూలుగా గోల్డ్ సిల్వర్ వస్తాయి, వీటికి ఏంటంటే పర్పుల్ కాంబినేషన్ వస్తుంది, purple zari వస్తుంది.
okay
దీంట్లో కూడా ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. దీంట్లో కూడా 4 to 5 designs వస్తాయి. కొన్ని డిజైన్స్ కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ కలర్స్ ఇవన్నీ కూడా మిక్స్గా ఉన్నాయి, మిక్స్గా చూపిస్తున్నాను.
ఓకే,
ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ 800 900 అలా ఉందండి విత్ బాక్స్. మన దగ్గర వితౌట్ బాక్స్ వచ్చేసి 399, 399 రూపాయలు మాత్రమే ఉంటుంది.
399. డ్యామేజ్ అట్లా ఏం రాదు.
డ్యామేజ్ ఏం రాదు, ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్. ఇదిగోండి ఇలా
ఇందులో కూడా మనకి డిజైన్స్ చాలా ఉంటాయండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. దీంట్లో 10 డిజైన్స్ దాకా ఉన్నాయండి. మీకు శాంపిల్స్ చూపిస్తున్నాను నేను.
బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది. మీకు శారీ మీద ఏ కలర్ వస్తుందో అదే కలర్
బోర్డర్ కలరే, పళ్ళు బ్లౌజ్ రెండు కూడా అదే కలర్ వస్తాయండి.
కాంట్రాస్ట్లో వస్తాయి. అదే కలర్తో వీవింగ్ వస్తుందండి.
ఇలా చూడండి,
ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. డిజైన్స్ కూడా చిన్న బుటీస్ అలా కాదు, ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి.
శారీ మొత్తం కొంచెం ఎంత క్లాస్గా ఉందో. ఇలా మీకు ఇది శారీకి కదండి, డ్రెస్సెస్కి కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇట్లా ఇదే కలర్ కాంబినేషన్లో వేరే డిజైన్స్ కూడా వస్తాయి.
అండ్ ఇందులోనే డిజైన్ వేరియేషన్తో సేమ్ కలర్స్ ఉన్నాయి. కలర్ చూడండి సేమ్, బట్ డిజైన్ మారిపోతుంది.
అలా
పింక్,
ఇలా దేనికి అదే అన్నీ కూడా సింగిల్ సింగిల్గానే వస్తాయండి ఇవి.
గ్రీన్.
ఇట్లా మీకు ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ కూడా సింగిల్ సెట్టే వస్తుంది.
ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇవి కాస్ట్ అండి 349, 399, సారీ 399 అండి.
399 మేడం, 399.
ఇవన్నీ కూడా మీరు చూసినట్లయితే బ్లూ కలర్ జరీ అండి, బ్లూ ఆర్ గ్రీన్ మీ కాంబినేషన్ తగ్గట్లు ఇస్తున్నారు.
ఎక్కువ అవే వస్తాయి మేడం, ఎక్కువ పర్పుల్ మీద వస్తాయి మేడం అవి. ఇలా వస్తాయి. ఇవన్నీ కూడా 399 plus shipping is additional madam.
Additional.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
డోలా కలెక్షన్ అండి. డోలాలో పిచ్వాయి డిజైన్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటము.
ఓకే
దీంట్లో మనం రెగ్యులర్గా ఏంటంటే ఒక డిజైన్ చూపిస్తున్నాం, కొన్ని కలర్స్ చూపిస్తున్నాం. ఈసారి ఏంటంటే దీంట్లో మనకి 3 డిజైన్స్ వచ్చినాయి.
ఓకే
అవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. No any misprints, no any weaving defects. ఈరోజు మనం చూపించే ఐటంలో దాదాపుగా ఫ్రెష్లో ఉండండి. ఒకే ఒక ఐటమ్ నేను వీవింగ్ డిఫెక్ట్ చూపించాను. ఇది వచ్చేసి పళ్ళు part, blouse, running sari.
ఓకే Okay.
దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్ 5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Border colour
ఇదిగోండి
green,
yellow,
yellow and red.
Red,
Sari light వస్తుందండి, బోర్డర్ డార్క్ కలర్.
ఇది వచ్చేసి వైలెట్.
అసలు ఈ శారీ కలర్ కోసం ఎంతమంది చూస్తున్నారో అండి.
5 కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే
వీటిలో మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. వైలెట్ కావాలంటే ఒక 20-30 కావాలంటే ఉంటాయి. మిగిలిన ఏంటంటే ఒక 10 వరకు కావాలంటే అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే.
దీంట్లోనే మరొక డిజైన్ 349 మేడం, 349 రూపాయలు మాత్రం ఫ్రెష్ Pieces.
ఇవి కాస్ట్ అండి 349, fresh pieces. Okay
ఇదిగోండి ఇలా విత్ కవరు, ఫోటో అన్నీ వస్తాయండి.
okay okay. And second design అండి ఇది.
దీంట్లో కూడా మనకు 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది సెకండ్ డిజైన్లో కూడా.
డార్క్ మ్యాచింగ్ అండి ఇది.
ఎందుకంటే అన్న ఒక్క డిజైనే కాదు, ఇంకా డిజైన్స్ తెప్పించని అడుగుతూ ఉన్నారు, అందుకోసం మనం స్పెషల్గా డిజైన్స్ చేపిస్తున్నాము.
4, 5,
అండ్ ఇందులో కూడా 5 అండి కలర్స్.
ఇంకా వస్తూ ఉన్నాను. 5, 6, 8 colour matching అండి.
ఓకే ఓకే, ఇంకా ఉన్నాయా? 8 colour matching, dark colours అండి.
ఇప్పుడు మీరు 6 కలర్స్ చూసారండి. ఇది 7th colour.
ఇది ఒకటి ఓపెన్ చేద్దాం.
చేద్దాం madam. 8
8th colour. Okay, red అండి.
ఇది ఉంది.
All over sari foil print వస్తుంది, మీరు చూడొచ్చు.
పళ్ళు, Plain blouse, sari మొత్తం కూడా ఇలా ఉంటుంది.
Mango border, mango design. Okay, green colour అండి, బాటిల్ గ్రీన్ బోర్డ్.
ఎక్సలెంట్ ఉంటుంది శారీస్ మనకి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. దీంట్లోనే మనకి third design, flowers design అండి.
okay, ఫ్లోరల్స్ వస్తుందండి.
ఎందుకంటే కస్టమర్స్ డిఫరెంట్ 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 అంటున్నారు, దానికోసం ట్రై చేస్తూ ఉన్నాం. వీటికి కూడా ఇలా ఫొటోస్ వస్తాయి.
ఓకే, బాక్స్ రాదండి, cover and photo వస్తుంది.
cover and photo వస్తుంది, బాక్స్ రాదంతే.
ఫ్లోరల్స్ మనకి ఇప్పటికి 3 డిజైన్స్ వచ్చినాయి.
ఏం లేదండి, బాక్స్ వచ్చింది అంటే ఆటోమేటిక్గా సెట్ తీసుకోవాలి అంటారు, ఆటోమేటిక్గా 500 ప్లస్ పెట్టాలి.
ప్రైస్ పెరిగిపోతుంది.
ఇప్పుడు మనకు అవేం హడావుడు లేదు కాబట్టి మీకు రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఓన్లీ 349.
పెట్టుబడులకు అలా కూడా మీరు యూజ్ చేస్తారు.
ఎక్సలెంట్గా ఉంటుందండి. కొంచెం కాస్ట్లీ అపీరెన్స్ ఉంటుంది, డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఫాయిల్ డిజైన్ అండి, బ్లౌజ్. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా మీకు లైట్ వెయిట్ ఉందండి, వాషబుల్ వస్తుంది.
వెరీ లైట్ వెయిట్ ఉంటుందండి, వాషబుల్, ప్రశాంతంగా ఎట్లా వాష్ చేసుకున్నా ఏం కాదు. 349 plus shipping is additional madam. Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి ప్యూర్ జార్జెట్కి with shibori design, zari border వస్తుంది.
జార్జెట్ అండి. Okay ఓకే,
వీటికి ఏంటంటే జూట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ జూట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా.
ఓ బ్లౌజ్ జ్యూట్ వస్తుందా? ఓకే, పటోలా డిజైన్.
ప్యూర్ జార్జెట్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రెష్ పీసెస్. మామూలుగా మార్కెట్లో 700 800 ఉందండి. మన ప్రైస్ వచ్చేసి 399, 399 రూపాయలు మాత్రమే.
ఓకే,
దీంట్లో కూడా మనకి number of colours.
శారీ మొత్తం కూడా Shibori design వస్తుందండి.
Shibori design 5.5 meter sari వస్తుందండి. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది,
ఓకే, అంటే బ్లౌజ్ ఇలా సపరేట్గా వస్తుందా?
సపరేట్గా వస్తుంది బ్లౌజ్ అంతే.
మీకు మ్యాచింగ్లోనే వస్తుందండి బ్లౌజ్ వచ్చి. అండ్ కలర్స్ అన్ని కూడా ఇంకా శారీ లైట్ కలర్ వస్తుంది,
పేస్ట్రీ కలర్స్ మేడం, శారీ మొత్తం light colours, blouse dark colour.
border Blouse dark colour వస్తుంది.
ఏంటో అన్ని వచ్చినాయి
కంప్లీట్ షిబోరి డిజైన్స్ వస్తాయండి. డిజైన్స్ వచ్చి
ఇట్లా వస్తాయి madam. 6 Colour matching.
yellow. Okay
ఇవన్నీ కూడాను 399 plus shipping is additional.
okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి నారాయణపేట్ శారీస్.
ఓకే
మనం ఫ్రెష్ పీసెస్ మొన్నటిదాకా 499లో ఇచ్చామండి. ఇప్పుడు only green colour Narayanpet fresh pieces 449, 449 రూపాయలు మాత్రమే అండి.
okay
మనకి రేట్ తగ్గింది, మనం అలానే తగ్గించి ఇచ్చేస్తున్నాము.
okay,
rate ఇట్లా చూసుకొని మీకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
only single.
Only for green.
Okay
All colours కావాలంటే కొంచెం టైం పడుతుందండి. ప్రెసెంట్ మనకి ఓన్లీ గ్రీన్ కలర్ అవైలబుల్లో ఉంది. 499 అమ్మినవి ఇప్పుడు మనకి 449కి వచ్చేస్తుంది.
okay
449 plus shipping is additional.
okay,
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
నెక్స్ట్ ఐటమ్ అండి కాటన్ శారీస్.
కాటన్స్ అండి.
కాటన్ అనేది ఇక్కడ నుండి మన దగ్గర రెగ్యులర్గా ఉంటుందండి. ప్రతి వీడియోలోనూ ఒక ఐటమ్ చూపిస్తాను కాటన్లో, ఎందుకంటే విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజా, కట్ శారీస్ అయితే అనేది ఒక ఐటమే చూపిస్తాను. మీకు కాటన్లో బల్క్గా కావాలనుకున్న వాళ్ళు లేదా ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అయితే మీకు వీడియో పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే ప్రతి వీడియోలో ఆల్ ఐటమ్ కాటన్ షెడ్యూల్లో పెట్టలేము కాబట్టి ఒక్కొక్క ఐటమ్ అనేది నేను మళ్ళీ పెడుతూ ఉంటాను. ఎందుకంటే కాటన్ రెగ్యులర్గా ఉంది అని చెప్పడం కోసం పెడుతున్నాను అండి.
ఓకే.
ఇవన్నీ కూడా sari with blouse 319 sari with blouse ఇదిగోండి ఇట్లా వస్తుంది.
okay. డిజైన్స్ అండి.
డిజైన్లో 2 కలర్స్ 2 కలర్స్ వస్తాయండి.
2 కలర్స్. ఓకే.
అది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. ఇట్లా కొన్నిట్లో కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ సింగిల్ కలరే వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇట్లా ఇలా చూడండి. మీరు చూసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా స్క్రీన్ షాట్స్ తీసేటప్పుడు కొంచెం క్లారిటీగా పెట్టండి. రెండు ఫొటోసే కదా ఉంది అని అంటున్నారు, మీకు ఏది కావాలని టిక్ మార్క్ చేయండి, మీకు ఏది కావాలంటే ఆ శారీనే పంపిస్తాను.
జస్ట్ మార్క్ చేయండి, ఏదో మీకు ఏది కావాలి అనేది మార్క్ చేస్తే వాళ్ళు కూడా మీకు నచ్చింది అయితే కొరియర్ చేయడానికి ఛాన్స్ ఉంటుందండి.
పాసిబిలిటీ ఉంటుంది, కొంచెం అర్థం చేసుకోండి. ఇలా చూడండి,
గ్రీన్ అండి.
ఇట్లా ఏదన్నా 1 or 2 pieces మీకు ఏదైనా డబల్ డబల్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
మోస్ట్లీ అన్నిట్లో 2 2 వచ్చాయండి కలర్స్.
ప్రతి డిజైన్కి రెండు రంగులు వస్తాయి. ఏదన్నా ఒకటి రెండు డిజైన్లు డబల్ కూడా ఉన్నాయి, మిగిలిన డిజైన్స్ అన్నీ కూడా సింగిల్ సెట్సే ఉంటాయి.
ఓకే.
ఇలా చూడండి, ఇట్లా ఇవన్నీ కూడా కాటన్ శారీస్లో శారీ విత్ బ్లౌజ్ అండి. కాటన్లో మీకు 350 వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. వితౌట్ బ్లౌజ్ కావాలంటే మీకు 269 పడుతుంది. కట్ శారీస్ అయితే 189 పడుతుంది కాటన్లో.
269. ఓకే. ఇలా డిజైన్స్ ఇంకా వస్తూ ఉంటాయండి. కొన్ని షేర్ చేస్తున్నాము ఈరోజు వీడియోలో.
శాంపిల్స్కి ఏంటంటే రెగ్యులర్గా ఉన్నాయని చెప్పడం కాదు, నేను కొంచెం ఐటమ్ చూపిస్తున్నాను దీంట్లో. ఇలా ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి.
ఓకే.
ఈరోజు మన ఐటమ్ అన్ని చూసారు కదండి. ఈరోజు మనం చూపించిన ఐటెంలో ఒకే ఒక ఐటమ్ 499 వచ్చేసి వీవింగ్ డిఫెక్ట్స్ కానీ లేదా చిన్న చిత్తగా డ్యామేజ్ కానీ ఉండొచ్చు అని చెప్పాను. మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ ఈరోజు చూపించినాయి. ఐటమ్స్ అన్ని కూడా మీరు చూడండి. మీకు ఏం కావాలో కూడా స్క్రీన్ షాట్ తీసి కొంచెం టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి. టీవీలోంచి కుదిరినంత వరకు అవాయిడ్ చేయండి. ఇంకా పాసిబిలిటీ లేని వాళ్ళు టీవీలోంచి పెట్టండి, కొంచెం క్లారిటీగా అర్థమయ్యేది పెట్టండి. అదొకటి కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ మీకు ఇంకేమైనా కావాలన్నా ఐటమ్స్ కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఏం కావాలో నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాను.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching.